ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కు సంబంధించి రచయిత ఆస్లీ సెయింట్ క్లేర్ సంచలన విషయం అయితే వెల్లడించారు. తన బిడ్డకు తండ్రి మస్క్ అంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ పెట్టారు. 5 నెలల క్రితం నేను బిడ్డకు జన్మనిచ్చాను. నా చిన్నారికి ఎలాన్ మస్క్ తండ్రి. మా బిడ్డ గోప్యత, భద్రతను దృష్టిలో ఉంచుకుని ఇంతకుముందు నేను ఈ విషయాన్ని బహిర్గతం చేయలేదు. కానీ కొన్ని మీడియా సంస్థలు అవేమీ పట్టించుకోలేదు. మా సంతానం సురక్షిత వాతావరణంలో జీవించాలని నేను కోరుకుంటున్నాను. నా గోప్యతకు ఎవరూ భంగం కలిగించొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను అని తన పోస్టులో కోరారు. అయితే దీనిపై ప్రస్తుతానికి మస్క్ నుంచి ఎలాంటి స్పందన లేదు. మస్క్కి మొత్తం ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యల ద్వారా మొత్తం 12 మంది అయితే సంతానం. అందులో ఒక భార్యకి పిల్లలైతే లేరు. మొదటి సంతానం ఆమెకు ఒక కూతురు జన్మిస్తే ఆమె చనిపోయిన తర్వాత మొదటి భార్యతో ఐవీఎఫ్ ద్వారా 5గురి సంతానాన్ని అయితే కన్నాడు మస్క్. ఆ తర్వాత మరొక ఆమెను వివాహం చేసుకున్నాడు. వారికి సంతానం లేదు. తర్వాత కెనడియన్కి చెందినటువంటి ఒక గాయని పెళ్లి చేసుకున్నాడు. వారి ద్వారా ముగ్గురికి సంతానం. అలాగే మరొక ముగ్గురు కూడా జన్మించారు. నెక్స్ట్ ఇంకొక ఆవిడతో సంబంధం నెరిపాడు. ఆమెతో మళ్ళీ ముగ్గురు సంతానాన్ని అయితే కన్నాడు. ఆ విషయాన్ని మొన్నే ఈ విషయాన్ని అయితే బహిర్గతం చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఈ రచయిత ఏమొచ్చేసి తన బిడ్డకి మస్కే తండ్రి అంటూ వివరించింది. సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టింది. ఈ విషయం గురించి ఇంకా మస్క్ అయితే స్పందించలేదు. అలాగే మస్క్కి సంబంధించినటువంటి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆమె అయితే కొన్ని రోజుల క్రితమే అమ్మాయిగా మారాడు. అలాగే తన పేరు జన్నా అని పేరు మార్చుకున్నాడు. ఈ విషయంలో మస్క్ స్పందించి, నేను అందరికంటే కూడా నా మొదటి బిడ్డ చనిపోయినప్పుడు కూడా నేను పెద్దగా బాధపడలేదు. కానీ జన్నా నాకు దూరం అయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. జన్నాకి కమ్యూనిస్టు భావాలు ఎక్కువ, డబ్బున్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళు అన్న భావం అయితే ఎప్పుడూ ఉంటుంది. అందుకే నాతో ఆమె కలిసి ఉండడం లేదు అంటూ మస్క్ అయితే వివరించడం జరిగింది.